సిరీస్తో సహా అన్నీ చేస్తున్నారు. అసలు మీ క్యాలెండర్లో 30 డేస్ కూడా సరిపోవు. అటువంటిది 125 డేస్ ఎలా ఇచ్చారు సార్ సినిమాకి?
ఇచ్చాను సార్, అయిపోయింది సార్. నో సార్, నేను అంత బిజీ లేదు సార్, అంత బిజీ లేదు సార్. మీరు ఎప్పుడైనా వస్తే, చెన్నైకి వస్తే మీరు రండి సార్, నా ఆఫీస్కి రండి సార్. లంచ్ కాఫీ తాగుతాను, మాట్లాడతాను సార్. అంతా ఫ్రీగా ఉన్నాను సార్ నేను.
ఇంటెన్స్గా ఆడియన్స్ అందరూ షాక్ అయ్యారు. సో ఈ మూవీలో మీరు యాంటీ ఏజింగ్ టెక్నాలజీ యూస్ చేసి మిమ్మల్ని యంగ్గా చూపించా అని చెప్పారు. సో మీరు దానికి ఏమైనా డైట్ ఏమైనా ప్లాన్ చేశారు?
Sir, I can answer for this question, but I don't want you to know the answer sir. What is the purpose? No, whether they use the technology or not, there is no, because I want you to watch the film, whether you like the film or not. The rest everything is, I don't want my audience to know it, sir. Let's leave that way.
అలాంటి సినిమాలు అంత రూత్లెస్గా వైల్డ్గా ఉండడానికి మీకు మోటివేషన్ ఎలా వస్తుంది సార్ యాక్చువల్లీ?
ఇది నా లైఫ్, సో నా స్క్రిప్ట్ నేనే రాసుకుంటాను సార్. అది వేరెవరు రాశారు సార్, అది నేను కాదు సార్. అది డైరెక్టర్ వెట్రిమారన్ గారి క్యారెక్టర్ సార్.
సార్, సార్, ఒక్క నిమిషం.
ముందే ఓకే సార్.
మీకు యాక్షన్ ఇష్టమా, రొమాంటిక్ ఇష్టమా?
సార్ ఏ సార్?
మీకు యాక్షన్ సీన్స్ ఇష్టమా, రొమాన్స్ సీన్స్ ఇష్టమా?
మీరు యాక్షన్ ఎక్కువ ఫాస్ట్ అయిపోయారు సార్.
మీది నయనతార గారితో మూవీ చాలా ఇష్టం సార్ నాకు. అలాంటి రోల్ మిమ్మల్ని చూడాలనుకుంటున్నాం ఫ్యూచర్లో.
నాకు కూడా రొమాన్స్ ఎక్కువ ఇష్టం సార్. ఇక్కడ అందరికీ రొమాన్స్ ఎక్కువ ఇష్టం సార్.
మీ ఫేవరెట్, మీ ఫేవరెట్, మీ favourite?
నా Every always romance sir. ఎవరు చెప్పారు సార్ అలా? Who said it sir?
Sir, articles వచ్చినాయి సార్.
ఆర్టికల్ వచ్చింది సార్, మన ఎవరు చెప్పలేదు కదా సార్. సార్ యూట్యూబ్లో ఎంత ఆర్టికల్స్ ఎక్కువ వస్తుంది సార్.
సార్ స్టేజ్ మీద.
అలాంటి ఏం లేదు sir.
Sir, Vijay, hi, this is Uma.
Hi hi Juma Uma Uma, okay.
Uma sir, 3 words only, Uma, UMA.
I have a problem, I'm sorry, it is not your problem.
Sir, ఇది కూడా ఫారెస్ట్లోనే ఇది ఎక్కువ షూటింగ్ జరిగింది కదా, సో మీరు చేసేటప్పుడు ఏదైనా దెబ్బలు తగలడం కానీ అన్ఎక్స్పెక్టెడ్గా ఏదైనా మీకు అక్కడ ఏమైనా జరిగిందా ఎప్పుడైనా?
ఏం జరగలేదు, నాకు ఏం గుర్తులేదు. ఏం actually because they very careful in fight, we're almost very careful. The scratches and all happen, that's normal.
This is Rani from Telugu 70 mm.
First of all, I want to tell you everybody, you all in very good timing. You just don't give in 1 second. <laughs> It's there is there, no, I just love it. I just love it. Seriously. And last night I did Bigg Boss. I'm the host for Bigg Boss in Tamil. So I slept late after the show. I didn't even sleep. I was a little tired. But once you started asking question, no, it's like a rapid fire round.
This is
Thank you. Thank you for keeping me very energy, and then thanks for it's especially because of the love. Thanks so much.
okay sir, all the best for this movie.
Thanks madam.
So మీరు
నేను thanks
exactly. So not మీరు తెలుగులో స్ట్రైట్ అవే ఫిల్మ్ చేసినా కూడా మేము చాలా మంచిగా రిసీవ్ చేసుకుంటాము. సో ఎప్పుడు
నేను కూడా ఎక్స్పెక్ట్ చేస్తాను మేడం. అందుకే నేను కొంచెం కొంచెం తెలుగు కూడా నేర్చుకుంటాను. ముందు నేను ఎప్పుడు ఉప్పన్న చేసిన టైంలో ఇంకా బాగా తెలుగు రాలేదు. ఎక్కువ I think 100-200 times keep reading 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 reading, నాకు రాలేదు. బుజ్జి నన్ను డబ్బింగ్ చేయడానికి పిలిచారు. నేను చెప్పిన బుజ్జి నాకు లాంగ్వేజ్ బాగా రాలేదు, స్టోరీ బాగా, ఫిల్మ్ చాలా బాగుంది, నేను డబ్బింగ్ చేసి అది
ఇప్పుడు
పాడు చేయడం ఇష్టం లేదు. సో వేరే, సో అందుకే ఇప్పుడు నాకు తెలుగు కొంచెం కొంచెం వస్తుంది, అర్థమవుతుంది, అన్నీ బాగా చేస్తాను.
అంటే
కానీ నాకు ఇంకా సెట్ అవ్వలేదు.
ఒకవేళ చేయాలి అనుకుంటే లాంగ్ లెంత్ రోల్లో చేస్తారా, లేదంటే మరీ క్యారెక్టర్కి ఇంపార్టెన్స్ ఉన్నదే చేస్తారా తెలుగులో?
నేను మీకు వేరే ఆన్సర్ ఇస్తాను madam. Okay, morning when I start మీరు రెడీయా? When I start my day, I just woke up. Just everything is not in my control. So story is going to written by somebody, direct by somebody. So I have no expectation. When the story comes to me, if I like it, I wish to do it. That's all.
Okay, ఈ ర్యాపిడ్ ఫైర్ని బిగ్ బాస్లో ట్రై చేయండి.
వద్దమ్మా, నా contestant, I love my contestants. I don't want to hurt them like you do it with me. <laughs>
Sir, Vijay sir, Vijay sir,
Vijay
It's just fun. Don't take it serious. If you take it serious also, next time don't ask me like this.
Vijay sir.
Yes, చెప్పండి sir.
So మేడంకి లాగానే మీకు కూడా చాలా బ్యూటిఫుల్ వాయిస్ ఉంది. సో పాట పాడమని అడగను, కంగారు పడద్దు.
సో మంజు మ్యామ్తో ఎలా మేము
Oh, I thought when you said Manju, so thanks. I remember Manju madam. So you're asking questions about Manju madam. Chandu, మీరు చందు కదా సార్?
అవును so
Thanks sir. Me T shirt చాలా బాగుంది sir, hoodies.
Sir, నేను క్వశ్చన్ మర్చిపోయాను సార్ బేసిక్గా మీరు.
Manju ma'am, Manju ma'am,
Yes sir, yes sir. Sir, బేసిక్గా Manju ma'am one of the glamorous heroine, so pan India, but ఆవిడతో ఎలాంటి scenes?
she a beautiful, sensible actor.
Yeah, yes sir, yes.
Okay sir.
ఆవిడతో ఎలాంటి సీన్స్ మీకు చాలా టఫ్ అనిపించాయి మంజు గారితో?
టఫ్ ఏమీ లేదు సార్.
కూడా క్వశ్చన్ ఉంది సార్, అడుగుతాను.
Thank you so much. అదే <laughs> <laughs>
Yeah ma'am, please answer.
No, but that is only, I think it's because of the, I would like to believe beauty lies in the eyes of the beholder. So I think you look at me with love, so I look beautiful to you.
Okay.
That should be the only, that's the only reason that I can think about. That is nothing else.
Okay, Vidudala Part 2లో action sequence మీ దగ్గర నుంచి ఏమైనా ఎక్స్పెక్ట్ చేయొచ్చా మేము? Action part.
Viduthalai 2, unfortunately, no. <laughs>
Okay, Vijay sir, మీరే.
Ah, yes. No. I was thinking about Manju's action part in the film.
Yeah,
That's
okay.
No, there are so many brave things she's doing in the film. I believe that is also an action.
Yeah, I was about to say that.
Action doesn't mean that you have to fight physically.
You don't have to do a physical
Okay.
Okay, you are meant.
fight to do like for the action.
Ah, yeah,
You don't have to fight physically. You can do that through many other ways.
yeah.
I was about to say that.
I mean, yeah.
Thanks for saying that for me, Sethu sir.
Okay.
She is a very, very strong character. I think that the women, the character she portrayed, அப்படிதான் சொல்லுவாங்க, in the film is like represents so many women in our life.
Okay.
Maybe I want to be like a brave character like Mahalakshmi.
Okay.
Last film I came with Lakshmi. This film I came with Mahalakshmi.
Super.
Oh,
So
the one, huh? Thanks, Hema Malini.
Vijay గారు, Vijay గారు,
<laughs> You have a beautiful voice, Hema Malini. Thank you.
Vijay గారు, నా క్వశ్చన్ అవ్వలేదు.
చెప్పండి.
ఓకే, సో బేసికల్గా మీరు చేసే సినిమాల్లో అండ్ మీరు చేసే క్యారెక్టర్స్లో ప్రతిసారి